హలో, ఏం బెదరు, ఆఫీస్కి వెళ్తున్నట్టున్నారు? సాయంత్రం దాకా రారనుకుంటాను. నిన్న ఇచ్చిన సూట్ కేసు కొంచెం ఇచ్చేసి వెళ్తే బాగుంటుంది. ఏం బెదరు, పంచరైన ట్యూబ్లో ఫేస్ ఎలా పెట్టావు? డబ్బు ఏమైనా అవసరం ఉందా? తీసుకో. లక్ష లక్ష ఉందిగా, నీకు అవసరమైన తీసుకుని బ్యాలెన్స్ ఇచ్చేసి.
మీరు కొద్ది రోజులు టైం ఇస్తే మీ డబ్బు.
అలాగే. అయినా లక్ష ఖర్చు పెట్టేంత అవసరమే ఉందో నాకు తెలుసులే. లక్ష్మి, అదే మా వదిన నగలేమని అడిగిందేమో అని.
అలాంటిదేమీ లేదు. మీ సూట్ కేసు నిన్న రౌడీలు వెంటపడి కొట్టి తీసుకెళ్ళిపోయారు.
<laughs> బెదరు భలే జోకులేస్తాడే.
నేను చెప్పే నిజం మదన్ గారు, మీ సూట్ కేసు రౌడీలు కొట్టేశారు. మీరు కొద్ది రోజులు గడువిస్తే నేను తెచ్చిస్తాను.
బెదరు, నువ్వు ఎంత డ్రామా కంపెనీ వాడి ఇంట్లో ఉంటే మాత్రం ఈ డ్రామా నా దగ్గర సాగు. నీకెంత డబ్బు కావాలంటే అంత తీసుకో, బ్యాలెన్స్ డబ్బులు మాత్రం నాకు ఇచ్చేసి. నువ్వు తీసుకున్న డబ్బులు నీకు వీలున్నప్పుడు బెదరు నాకు.
మీరు నమ్మకపోయినా నేను చెప్పేది నిజం. మీరు నాకు కొంత టైం ఇవ్వాలి.
ఊరంతా టింకరింగ్ చేసేవాడిని, నాకే టింకరింగ్ చేయాలనుకోకు. 2 రోజులు టైం ఇస్తున్నాను, తేడా వచ్చిందో శాలరీ లేచిపోద్ది.
మేలు రకం బాడీలై, ధర తక్కువ మన్నిక ఎక్కువ. ఇదేదే కొనండి, ఇప్పుడే వాడండి. ఏయ్ ఏయ్ బాడీలు బాడీలై బాడీలు బాడీలై, ఏ వయసు వారికైనా ఏ సైజు వారికైనా రెడీమేడ్ బాడీలు బాబు.
ఓ బాబు ఇలారా.
ఆ ఆ వస్తానా బాబు గారు, పెద్ద ముత్తదివి, పొద్దున్నే బోని బేరం. బాగా చూసుకోండి, మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకోండి.
ఏమిటి అన్ని చిన్నవిలాగున్నాయి?
చూడటానికి చిన్నవిగానే ఉంటాయమ్మా, వాడుకోవడానికి అన్ని సైజుల వరకు సరిపోతాయి.
ఏ ఒకసారి చూపెట్టండి.
టాటా టాటా.
ఓ నీ శనిమోకం తగలయ్యా, బాడీలా? నే జాడీలు అనుకున్నా. నాది బాడీలేసే వయసట్రా సచ్చినోడా.
అమ్మో, పొద్దున్న ఎక్కడ బేరం నాయను తల్లు. అసలు ఇంకెప్పుడు ఈ బజార్కి వచ్చేవచ్చు.
గుంటూరు మిరపకాయలా ఉన్నాయి, కోరు టారెత్తిపోతుందా?
ఇంట్లో బావలేడా?
ఆయన ఆఫీస్కి వెళ్ళారు.
బావంటే మీ ఆయన కాదు. మీ ఆయన నాకు బావ ఎలా అవుతాడు? ఆయన నాకు అన్నలు అంటాడు. మీ ఆయన బావమరిది జోగారో లేడు, వాడు నాకు బావలంటాడు. మాట మాట అన్నందుకే మనసు పాడు చేసుకుంటే ఎలా? ఈయనకే ఇంత ఇదైపోతే ఆఫీసు ఉద్యోగానికి రాజీనామా ఇచ్చావని నువ్వు అబద్ధం అన్నట్టు తెలిస్తే నా బెదరు, అదే మీ ఆయన, మీ ఆయన మనసు ఎంత బెదిరిపోద్ది. ఆ నువ్వు బెదిరిపోమాక. నేను ఈ మాట బెదర్తో చెప్పనులే, కానీ నీతో మాత్రం మంచం మీద కూర్చుని మాట్లాడాల్సిన మాటలు చాలా ఉన్నాయి. వెళ్దామా?
నోర్మే, నోటికొచ్చినట్టు మాట్లాడితే మర్యాద దక్కదు.
లక్ష్మి, ఏం జరిగింది?
లేకపోతే చూడండి వీడు.
నువ్వుండు, నేను చెప్తా. ఏం లేదు బెదరు, తలుపు తట్టి బెదరున్నాడా అన్న. బెదరెందుకు అంది. మాకు మాకు లక్ష లక్ష ఉంటాయి అన్న.
జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు మాట్లాడిన మాటలకి నిన్ను నిలువునా నరకాలి.
లక్ష్మి వదిలే, లక్ష్మి వదిలే, నేను మాట్లాడతానుగా.
వదిలేసావే రా పట్టుకు. లక్ష లక్ష సార్లు పట్టుకు. నువ్వు టచింగ్ చేయగానే బాడీ అంతా ఓవరాలింగ్ చేసినంత ఫ్రీగా ఉంది. దా దా పట్టుకు.
మదన్, నువ్వు హద్దులు దాటుతున్నావు.
లక్ష లక్ష సార్లు హద్దులు దాటుతా, కానీ నీ శుద్ధులు మాత్రం వినను బెదరు. చూడు, నీ మొగుడికి 1,00,000 రూపాయలు ఇచ్చి దాచమన్నాను. దొంగలు పడి దోచుకున్నారని దొంగ నాటకం మొదలుపెట్టాడు. నా డబ్బు నాకు రాకపోతే మాత్రం నేనే ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. ఆ నువ్వేం కంగారు పడమాకు, నిన్ను ముద్దుగానే చూసుకుంటానులే.
ఎక్కువ మాట్లాడితే మర్డర్ చేస్తాను.
సారీ బెదరు, నీ పెళ్ళాన్నన్నావు నువ్వు కొట్టావు, తప్పే లేదు. కానీ నా డబ్బు మాత్రం నాకు రాకపోతే బెదరు మాటరైపోతావు. వస్తా.
ఏమండి, ఏం జరిగిందండి? అతను మీకు 1,00,000 రూపాయలు ఇచ్చాడా?
నన్నేమీ అడగద్దు లక్ష్మి, మొదట నా శని వదిలిపోవాలి. ఏం జరిగిందో తర్వాత అంతా వివరంగా చెప్తాను.
ए कुली इधर आओ,
ఈ వెధవ నన్ను కూలోడు అనుకుంటున్నాడు అనుకుంటాను. ఏం చేస్తాం, కాలం కర్మం కలిసి రానప్పుడు మట్టి బిడ్డే ఐసు గడ్డ అనుకోవాలి. వస్తున్నా బాబు.
लगेज మొత్తం తీసుకో, 10 రూపాయలు దేంగే. అచ్చా చలో ఉఠాओ. ये भी लो, पकड़ो ऐसा, चलो आओ। हाँ ये भी लो, आओ।
पंजाब गार्डन को आता है?
ఆతా హే సాబ్.
मीटर डालो।
100 రూపాయలు ఇవ్వండి.
अरे मीटर डालो जी।
మీటర్ మీద అయితే రావడం కష్టం.
तुम जाओ, तुम आओ। अरे उठाओ उठाओ। पंजाब गार्डन को आता है?
వస్తాను. 70 రూపాయలు అవుతుంది.
मीटर वही भाई।
మీటర్ మీద రావడం చాలా కాలం అయింది మానేసి.
अरे मीटर डालो जी।
అరే తుమ్ చలో జీ.
तुम जाओ, तुम आओ। अरे उठाओ। हाँ, मैं ऑटो बात करने तक सामान उतारना नहीं। पंजाब गार्डन को आता है?
నయాతే.
तुम जाओ, तुम आओ।
जा जा.
ये ऑटो पंजाब गार्डन चलता है क्या?
उधर नहीं आता, बहुत दूर है।
अरे भाई मेरे लिए तो एक बार चलना। हाँ चलो भाई।
अरे नहीं आता, जाओ जी जाओ।
अरे फिर सामान नीचे उतार दिए क्या? चलो उठाओ उठाओ ऐसा। ये भी पकड़ो ऐसा। चलो मेरे साथ जाओ जी।
जाओ भाई जाओ।
వారిని శని మోహన్ తగలయ్యా. అమ్మో, నేనే తిట్టుకుంటున్నానంటే భూలోకం ఎఫెక్ట్ అయ్యి ఉంటది. ఇదిగో సింగ్ భయ్యా, దా దా తొందరగా తెమలవయ్యా, మొయ్యలేక చచ్చిపోతున్నాను.
క్యా కూలి వద్దా? వద్దనుకుంటే సామాన్ అక్కడ పెట్టిపో, వేరే కూలీని పిలుచుకుంటా.
అమ్మో, బుద్ధి తక్కువ అన్నాను అబ్బాయా, నీ స్వయం వరకు కానీ.
చలో ఆవ్. పంజాబ్ గార్డెన్కి వస్తావా? వస్తే మీటర్ వేయాలి.
అలాగే.
ఆటో అబ్బాయా, బతికిచ్చావు అబ్బాయా, లేకపోతే ఆవే జావే అంటూ నా ప్రాణం తీసేవాడు. లక్ష్మీం క్షీర సముద్ర రాజధాని.
ఎవర్రా నువ్వు?
ఒరిజినల్ సెన్ని చిచి కూలోండి అబ్బాయా.
కార్డు అబ్బాయా?
కార్డు ఏంటి అబ్బాయా?
కార్డు లేకుండా ఈ కాంపౌండ్ లో కూలీ పని చేయకూడదు అబ్బాయా. కష్టపడ్డావు కానీ ఈ రూపాయితో టీ తాగు.
Thanks.
ఏంటి బాబాయ్ ఎక్కడున్నావు?
కర్మగాలి పందానికి ఒప్పుకున్నాలే.
అందివేంటి బాబాయ్?
పందెం అంటే అదే అబ్బాయి. అది సరిగానబ్బాయా, అర్జెంటుగా 1000 రూపాయలు కావాలంటే ఏం చేయాలి?
పిక్ పాకెటింగ్ చేయాలి.
పిక్ పాకెటింగా అంటే?
పిక్ పాకెటింగ్ అంటే ఎవడి జేబులో డబ్బెక్కువ ఉంటుందో కనిపెట్టి వాణ్ణి వెంటాడి వాడికి తెలియకుండా వాడి జేబులోంచి ఆ డబ్బును కాజేయాలి. అది కొటేషన్.
ఇంతేనా?
అంతే.
చేసి చూపిస్తా.
ఎవరా నువ్వు? ఎవరా? ఎంత ధైర్యం నీకు? పట్టపగలే జేబు దొంగతనమా?
తప్పు నాయన, దీన్ని దొంగతనము అనరు, పిక్ పాకెటింగ్ అంటారు. మా జోగారావు చెప్పాడు. అడిగో ఇదిగో జాగరా.
ఇదిగో బాబు, మీ జోగారావు చెప్పాడా? దీన్ని బాక్సింగ్ అంటారు. మా డ్రిల్ మాస్టర్ చెప్పాడు. Master hello.
రే
అమణి, అమణి,
అమ్మ నింటో లేదు, గుడికెళ్ళింది.
మరి నువ్వేంటి వడదెబ్బ తిన్న వాళ్ళ అలా కూర్చున్నావు?
నీ దగ్గర పిక్ పాకెటింగ్ నేర్చుకుని ఫుల్ ఫిట్టింగ్ లో పడ్డాను. టోటల్ గా కట్టింగ్ అయిపోయి ఒళ్ళు వంకాయ పచ్చడి అయిపోయింది.
అంటే ఈ పూట కూడా 10 రూపాయలు సంపాదించలేదా?
ఏం బాబు, ఇంకో సలహా ఇస్తావా?
మన సలహా విన్నవాడెవడు ఇప్పటిదాకా కనపడలేదని చెప్పానా?
నువ్వు చెప్పడం ఏమిటి, అనుభవం మీద నాకే తెలిసింది.
ఇదిగో నా పర్సనాలిటీని అనుమానిస్తున్నావు. నీకు కావాల్సిన డబ్బే కదా, నేను ఇస్తాను. నువ్వు బయటికి వెళ్ళి లక్ష్మి కనుకొస్తే ఈలకొట్టు.
అదెలా?
ఇలా లే, పైకి లే, వెళ్ళు, త్వరగా వెళ్ళు.
అరే భయ్యా, ఈ కిరీటం కహాసే లాయా?
మాజీ పౌరాణిక నటకిషోరుని అని చెప్పాను కదా, ఏదో కాలం కలిసిరాక అన్నీ అమ్మేసుకుంటున్నాను. ఓ 2000 ఇచ్చి పుణ్యం కట్టుకోండి.
2000? తుప్పు పట్టిన ఈ కిరీటానికి 2000 రూపాయ? 1000 రూపాయలు కూడా ఎక్కువే.
1000? ముష్టివాడి బొచ్చుకు కూడా 500 ఇస్తారు సేట్ గారు.
నాటకాలు అన్నావు, నటుణ్ణి అన్నావు, ఏం చేస్తాం? సరే తీసుకో 1500.
ఈ కిరీటానికి 100 ఇచ్చినా నీకు బొక్కే. వెర్రిపో. భగవాన్ తుమ్కో అచ్చా కరేగా. వస్తా.
ఈ కిరీటానికి 1,00,000 ఇచ్చినా నీకు బొక్కే. వెర్రిపో.